మొట్టమొదటిగా మనం ఈరోజు మీటింగ్కి ముందు, కౌన్సిల్ మీటింగ్కి ముందు మన రాయచోటి నుండి నాలుగు సార్లు శాసనసభ్యులుగా మరియు ఒక్కసారి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన, ప్రజల హృదయాల్లో వారి సేవలతో చెరగని ముద్ర వేసిన శ్రీ సుగవాసి పాలకొండ్రాయుడు గారు మే 6, 2025న మరణించిన కారణంగా వారి మరణం పట్ల ప్రగాఢ సంతాపం తెలుపుతూ సభ్యులు అందరూ తెలపగా, అలాగే ఈరోజు 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.
ఒక లైన్ అయిపోయినలే, మళ్ళీ వాళ్ళు వేస్తారు. అంటే
సుగవాసి పాలకొండ్రాయుడు अमर रहे, अमर रहे, अमर रहे। సుగవాసి పాలకొండ్రాయుడు अमर रहे।
अमर रहे।
మంచి ఫోటో తీయాలా? లేకుంటే తీయాలా?
మీరు ఏం చేస్తారో, ఏం చేయబోతారో, అవన్నీ చేసి ఇమీడియట్గా ఏదో మొదటిది రావాలా, తర్వాత మా ప్రీవియస్ ఏవైతే బిల్స్ ఉన్నాయో ఆ బిల్స్ని క్లియర్ చేసిన తర్వాత ఫ్రెష్ బిల్స్ పెట్టుకోమని చెప్పండి. దానికి ఇంకేమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాడు రెక్టిఫై చేసి ఏదైతే ఉందో అది చేసుకొని పొమ్మను, అంతవరకు లేదు. తర్వాత జరుగుతుంది.
సార్, పాయింట్ రైజ్ చేయండి. క్యూసీలో బిల్ పే చెక్ చేయకుండా పెట్టారు బిల్స్ అని చెప్పేసి అబ్జెక్ట్ చేశాడు.
మొత్తం తీయండి. ముందు నుంచి జరిగిన వర్కులు ఎన్ని బిల్లులు, ఎన్ని బిల్లులు చేసింది కూడా మీరు తీయాలా? పాత ఆర్ఈకి కూడా పిలిచండి. ఆయన ఎన్ని బిల్లులు చేసినాడు, ఇక్కడ ఎవరు ఇష్టం? ముందు నుంచి ఏ కాంట్రాక్టర్ ఎన్ని బిల్లులు చేసిన చట్టం కాదయా? నెక్స్ట్ మీటింగ్ కమిషనర్ గారు పాత ఏఈకి పిలిపించాలా? మొత్తం లిస్ట్ తీయండి. బయట కట్టిన పార్కు 55 లక్షలు ఎట్లా డబ్బులు అయినాయో మాకు చూపించాలా? అంటే ముందు సంపాదించిన వాళ్ళకు ఇష్టరాజ్యంగా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చి కొందరికి బాధ వస్తే వాళ్ళు బయటపడతారు. ఇంతకు ముందు మా చైర్మన్ గారు ఏ రోజు కౌన్సిలర్లకి అడగలా, మీ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి అని. ఈ రోజు బాధ వస్తే ఇది రాజకీయం, రాజకీయంగానే చేద్దాం. ముందు నుంచి ఇక్కడ ఒక మాట వచ్చింది.
ప్రతి మీటింగ్లో
మా కౌన్సిల్ బాడీ మెంబర్లు ఏం చెప్తున్నారు? జనాల డబ్బులు దుర్వినియోగం చేయకూడదు. అది ఎవరైనా సరే, నేను రూపాయి తిన్నా కూడా నా మీద మీరు యాక్షన్ తీసుకోండి. గత 4 ఏళ్లుగా రాయచోటి మున్సిపాలిటీలో ఏమేమి బిల్లు ఇచ్చినారో మొత్తం పూర్తిగా పెట్టాక మళ్ళీ సమస్యలు పెట్టండి. ముందు నుంచి తీయండి, పాత పెట్టండి.
అన్ని పెట్టండి సార్.
ఏమేమి వర్కులు చేసుకున్నారు, ఎంత డబ్బులు తీసుకున్నారు, అది మొత్తం లిస్ట్ తీసి మళ్ళా కొత్తగా పెట్టండి.
సార్, గౌరవ మున్సిపల్ సభ్యులు చెప్పినట్టు అవి అన్ని కూడా ఒక్క రూపాయి ప్రజల డబ్బు తినిండే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి.
కమిషనర్ గారు, ప్రజల డబ్బులు ఎవరు ఒక్క రూపాయి తిన్నా కూడా సమాధానం ఇవ్వాలా? ఇలాంటి తప్పులు జరిగేటప్పుడు ఇంత ఇదిగా అభివృద్ధి ఈ విధంగా ముందు పిలిపించి ఏమేం బిల్లులు చేసినారు, ఏం వర్కులు జరిగినాయి మొత్తం తీయండి, మొత్తం తీయండి.
రేపటి నుంచి మొత్తం మీరు పెట్టండి. ఎప్పటి నుంచి ఇవ్వాలి, ముందు నుంచి అదే మాట చెప్తున్నాను సార్.
మొత్తం తీయండి, పెట్టి మనం
సార్, లాస్ట్ 2 ఫైనాన్షియల్ ఇయర్స్లో జరిగిన ఆడిట్.
ఏమన్నా ఉంటే ఖచ్చితంగా తీయండి.
మొత్తం తీయండి.